అందరికీ నమస్కారం అండి. నేను మీ సరిత. TELUGU CONTENT సంబంధించి నోట్స్ నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నానో మీతో షేర్ చేయడం జరుగుతుందండి. ఇక్కడ కవులు, రచయితలు, బిరుదులు, పురస్కారాలు, రచనా శైలి, పాత్రలు, ఇతివృత్తాలు, నేపథ్యం, వీటికి సంబంధించి ప్రక్రియలు కూడా, వీటికి సంబంధించి నోట్స్ ఎలా ప్రిపేర్ చేశానో మీతో షేర్ చేశాను. ఒక్కోసారి ఎవరైనా వీడియో చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇక్కడ ఇతిహాసం, పురాణం, ప్రబంధం, శతకం, కథాకావ్యం, ఈ ప్రక్రియలన్నీ మనం టెక్స్ట్ బుక్లో ఉన్న వరకే చదివితే సరిపోతుందండి. వేరే పబ్లికేషన్లో ఎలా అయితే ఇక్కడ ఇతిహాసం ఉంటుంది, దీనికి సంబంధించి డీప్గా ఇస్తారు వాళ్ళు. అదంతా మనకి చదవాలి, కానీ మరీ అంత అవసరం లేదండి. నెక్స్ట్ ఇప్పుడు మీతోని ఇక్కడ అర్థాలు, పర్యాయపదాలు, నానార్థాలు, ప్రకృతి వికృతులు, జాతీయాలు, సామెతలు, ఇవి థర్డ్ నుంచి 10th వరకు చదవాలండి. థర్డ్ నుంచి 10th వరకు. కొంతమంది ఓన్లీ బ్యాక్ సైడ్ ఉన్నాయే చదువు, బ్యాక్ సైడ్ అర్థాలు, నానార్థాలు, ప్రకృతి వికృతులు ఉంటాయి కదండి, అవే చదివితే సరిపోతుంది అనుకుంటారు. అలా కాదు, లెసన్స్ మధ్యలో నుంచి కూడా అడిగిన ఛాన్సెస్ ఉన్నాయండి. ఒకసారి నా నోట్స్ చూడండి. ఇది థర్డ్ క్లాస్ నుంచి నేను ఏది వదిలిపెట్టకుండా ప్రిపేర్ చేసుకున్నా అండి. TETకి DSCకి అంత తేడా ఏముండదు. మనం TETకి ప్రిపేర్ అయ్యేటప్పుడే ఇది DSC exam అన్నట్టు ప్రిపేర్ అయితే మనకు DSCకి ఈజీ అవుతుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వర్ణమాల ఇచ్చిండు, అందులో హల్లులు, అచ్చులు, అల్ప ప్రాణాక్షరాలు, మహాప్రాణాక్షరాలు, ఇక్కడ ద్విత్వాలు, సంయుక్తాక్షరాలు, సంశ్లేషాక్షరాలు, ఈ మూడింటి నుంచి క్వశ్చన్స్ అడిగే ఛాన్స్ ఉంటుందండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ భాషా భాగాలు, కొన్ని కొన్ని అక్కడక్కడ మీనింగ్స్ ఉంటాయి, అదొకటి చూసుకోండి. మనకి కరెక్ట్గా సిలబస్ ప్రకారం గ్రామర్ ఉండాలంటే 6th class నుంచి ఉంటుందండి. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ అనేది కొంచెం అట్లా టచ్ చేస్తాడు అంతే.
ఇక్కడ సెకండ్ క్లాస్లో అండి తిథులు ఉన్నాయి, నెలలు ఉన్నాయి, తెలుగు నెలలు, శ్రీకృష్ణ శతకం ఉంటుంది. అది ఎవరు రాసిల్లంటే నృసింహ కవి. నెక్స్ట్ ఇక్కడ ఋతువులు కూడా ఉన్నాయండి. ఫిఫ్త్ క్లాస్లో తెలుగు సంవత్సరాలు ఉంటాయి. సెకండ్ క్లాస్లో తెలుగు నెలలు ఉంటాయి, తిథులు ఉంటాయి. ఫిఫ్త్ క్లాస్లో మాత్రం తెలుగు సంవత్సరాలు ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ నుంచి కరెక్ట్ గ్రామర్ ఉంటుందండి. సిక్స్త్ క్లాస్ నుంచి కరెక్ట్ గ్రామర్ మన సిలబస్ షీట్కి అనుగుణంగా సిక్స్త్ క్లాస్ నుంచి ఉంటుంది. ఇక్కడ వర్ణమాల, వర్ణమాల, ధ్వని, హల్లులు, ద్విత్వాక్షరం, సంయుక్తాక్షరం, సంశ్లేషాక్షరం రిపీట్ అయింది. అంటే థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్లో చిన్నగా అట్లా టచ్ చేస్తాడు, మళ్ళీ సిక్స్త్ క్లాస్ నుంచి డీప్గా ఉంటుందండి. ఒక హల్లుకు అదే హల్లుకు చెందిన ఒత్తు చేరితే దాన్ని ద్విత్వాక్షరం అంటారు. నెక్స్ట్ సంయుక్తాక్షరం. ఇక్కడ సంయుక్తాక్షరం ఒక హల్లుకు వేరొక హల్లును చెందిన ఒత్తు చేరితే దాన్ని సంయుక్తాక్షరం అంటారండి. ఇక్కడ నాకి యావత్తు. నెక్స్ట్ సంశ్లేషాక్షరం. ఒక హల్లుకు ఒకటి కంటే ఎక్కువ హల్లులకు చెందిన ఒత్తులు చేరితే దాన్ని సంశ్లేషాక్షరం అంటారండి. ఇక్కడ క్ష్మి, లక్ష్మిలో క్ష్మి తీసుకుంటే ఇక్కడ కకారం ఉంది, షకారం, మకారం, ఈ మూడు కలిసి ఇక్కడ కకార, షకార, మకారాల హల్లులు మూడు కలిసినాయి. ఒక హల్లుకు ఒకటి కంటే ఎక్కువ హల్లులు కలిసినాయి కాబట్టి సంశ్లేషాక్షరం. ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్. నెక్స్ట్ మన వర్ణమాలని వర్గాక్షరాలు కా నుండి మా వరకు ఉన్న అక్షరాలని 5 వర్గాలుగా విభజించిల్లండి. కావర్గం, చావర్గం, టావర్గం, తావర్గం, పావర్గం. తెలుగు భాషలోని వర్ణాలను 3 విధాలుగా విభజించిల్లు. ఇక్కడ అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు.
అచ్చులు మళ్ళీ హ్రస్వాలు, దీర్ఘాలు. హ్రస్వాలంటే ఒక మాత్ర కాలంలో ఉచ్చరించే అచ్చులని హ్రస్వాలని, రెండు మాత్రల కాలంలో ఉచ్చరించే అచ్చులని దీర్ఘాలని అంటారండి. దీర్ఘాలైతే ఆ, ఈ, ఊ, రు, ఐ, ఔ. ఇక్కడ మూడు మాత్రల కాలంలో ఉచ్చరించే అచ్చులని ప్లుతములు అంటారు. అవి రెండు, ఐ, ఔ. సంయుక్త అచ్చులను కూడా అంటారండి. ఇక్కడ ఉచ్చారణ విధానాన్ని బట్టి హల్లులని క్రింది విధంగా విభజింపారు. క, కచట తప పరుషాలని, గజడ దబ సరళాలు. ఈ రెండింటిని, ఈ రెండు వర్గాలని అల్ప ప్రాణాలు అంటారు. మిగతా వాటిని ఖ, ఘ, ఛ, ఝ, ఠ, ఢ, థ, ధ, ఫ, భ ఇవన్నీ మహాప్రాణాక్షరాలు. మళ్ళీ ఇదే వర్గాన్ని వర్గయుక్కులు అని కూడా అంటారండి. ఇన్య, ఇని, న, న, మ అనునాసికాలు, య, ర, ల, వ అంతస్థాలు, షే, ష, స, హ ఊష్మాలు. ఇక్కడ ఈ బండిరా అక్షరాన్ని ఆధునిక వ్యవహారిక భాషల్లో ఉపయోగించడం లేదు, దీనికి బదులు రాని వాడుతున్నారు. నెక్స్ట్ ఉభయాక్షరాలు. సున్నా పూర్ణ బిందువు అంటారండి, అర సున్నా, విసర్గ. ఈ మూడింటిని అచ్చులతోనూ హల్లులతోనూ ఉపయోగించడం వల్ల వీటిని ఉభయాక్షరాలని అంటారు. అరసున్నని గ్రాంధిక భాషలో ఎక్కువ ప్రాధాన్యత, విసర్గకి సంస్కృత పదాలకు మాత్రమే చేరుతుంది. ఇక్కడ లింగములు 3, స్త్రీలింగ పదాలు, పులింగ పదాలు, నపుంసకలింగ పదాలు. ఇక్కడ స్త్రీలింగ పదాలు, పులింగ పదాలు అంటే క్వశ్చన్ ఇస్తే ఎవరైనా ఆన్సర్ చేస్తారు. కానీ ఇక్కడ నపుంసకలింగ పదాలు అనేవి మానవ సంబంధితం కానివి, అంటే వస్తు, పక్షి, జంతు వాచక శబ్దాలను నపుంసకలింగ పదాలని అంటారు. కుందేలు, చెట్టు, ముంగీస, టేబుల్, పుస్తకం. మనం జనరల్గా అయితే కోడిపుంజు, కోడిపెట్టలాగా వాటికి ఆడ మగ అనే సంబంధాన్ని ఆపాదిస్తాం. కానీ తెలుగులో అయితే ఈ పదాలు అనేవి నపుంసకలింగ పదాలని గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుందండి. వచనాలు ఏకవచనం, బహువచనం. ఇది 6th class వరకు అండి. Next topic. Thank you for watching అండి. ఒకవేళ మీకు వీడియో యూజ్ అనిపిస్తే లైక్ చేయండి.